రుక్కుమాధారావు గారు కంచికచర్ల గుడి నుంచి మా గుడికి 11 నెలల డిప్యూటేషన్ మీద వచ్చి సుమారుగా 18 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళు లోపు అవుతుంది. ఈ గుడి నుంచి ఎక్కడికి మార్చినా కూడా ఇదే గుడికి అని చెప్పి ఎంచుకుంటున్నాడు. గతంలో టికెట్లు, మాన్యువల్ టికెట్లని ముద్రించి దొంగ టికెట్లుగా పట్టుబడి సస్పెండ్ అయ్యాడు. రెండోసారి స్వామివారి అమౌంట్ బ్యాంకులో వేయమని చెప్తే 42,000 రూపాయలు వాడుకొని ఒక 6-7 నెలలుగా వాటిని మబ్బుపెట్టి గ్రామస్తులు మేము బయటలోకి పెట్టగా అవి పట్టుకున్న తర్వాత సస్పెండ్ అయ్యాడు. తర్వాత ప్రతి విషయంలో కూడా డ్యూటీకి సరిగా రాడు. ఇక్కడ గ్రామస్తులు గ్రామస్తులు తగాద పెడతాడు. అక్కడ పోయి కూర్చొని నాయకులకు నాయకులు చెప్తాడు. వాళ్ళు నా వాళ్ళే, వీళ్ళు నా వాళ్ళే అంటాడు. ఐదన్నీ పెట్టుకొని మొన్న రీసెంట్గా జనరల్ ట్రాన్స్ఫర్లో రుక్కుమాధార గారిని కొండాలమ్మ గుడికి ట్రాన్స్ఫర్ చేశాం. అయినా సరే అక్కడి నుంచి మళ్ళీ ఒక నెల సెలవు పెట్టుకొని డిప్యూటేషన్ మీద తిరిగి ఇదే గుడికి వచ్చాడు. ఈ గుడిలో ఏకెన్సీ పోస్ట్ లేదు, అతనికి డ్యూటీ అనేది ఖాళీ లేదు. అయినా సరే ఎందుకు తీసుకున్నారో అడిగితే ఈఓ గారు చెప్పరు. ఇప్పుడు కూడా ఆ రుక్కు గారు సరిగా డ్యూటీ ఏ రోజు చేసిండో చెప్పమనండి, అసలు అతను చేసే డ్యూటీ ఏంటో చెప్పమనండి. కనుక అతను రుక్కుమాధారావు గారు అనే ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు రికార్డ్ అసిస్టెంట్ ఉన్నారు. ఇతను కూడా రికార్డ్ అసిస్టెంటే. ఇతను పోస్టింగ్ ఖాళీ లేకపోయినా కూడా ఇదే రికార్డ్ అసిస్టెంట్గా ఇక్కడ పనిచేస్తూ జీతం తీసుకుంటూ పలు అయ్యగారులకి ఈఓలకి మధ్యవర్తులుగా నడుపుకుంటూ చాలా డబ్బుని కొల్లగొడుతూ ప్రతి వాళ్ళని ఎవరైనా అడిగితే బండ నా బూతులు, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం. ఎవడేం చేయలేడు. 20 ఏళ్ళు నేను ప్రసాద్ గారిని పంపించా, వెంకటేశ్వరాన్ని పంపించా, వెంకటేశ్వర నా స్థలం వల్లే మళ్ళీ గుడికి వచ్చిండు అని చెప్పి రుక్కుమాధారావు అనే వ్యక్తి ఎర్ర వీగుతున్నాడు. ఇదే గుళ్ళో అదేమంటే ఎమ్మెల్యే గారు రేపాల మోహన్ రావు గారు నా మనుషులు అంటున్నాడు. ప్రతి గ్రామంలో మా ఊరిని ఒక చిన్న చూపు చూస్తున్నాడు. కనుక ఇతను ట్రాన్స్ఫర్ చేసినా కూడా ఇక్కడ పోస్టు లేకపోయినా కూడా నెలసరి జీతం ఈ గుళ్ళో ఎలా ఇస్తున్నారని చెప్పి ప్రశ్నించడానికి పోతే ఈవో గారు గ్రామస్తులను ఎవరిని స్పందించట్లేదు. గతంలో నా మీద కేసులు పెట్టాడు. కొత్తగా మా ఊడి మీద వెంకట అనే వ్యక్తి మీద కూడా కంప్లైంట్ పెట్టాడు. అదేమంటే ఎస్సీ కేసులు పెడతామంటాడు. మేము ఎవరు చెప్పినా వినమంటాడు, ఏమడిగినా సమాధానం చెప్పనంటాడు. రుక్కుమాధారావు గారిని గత ఈవోలు తీసుకోకుండా ఉంటే ఈవోనే కావాలని మళ్ళీ ఎందుకు తీసుకున్నాడో దాంట్లో పరమార్గం మాకు తెలవట్లేదు. కనుక రుక్కు గారికి ఇక్కడ పోస్ట్ లేదు. తక్షణమే రుక్కు గారిని ఎక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వచ్చాడో జనరల్ ట్రాన్స్ఫర్లో అక్కడికి పంపించమని కోరుకుంటున్నాం.
లడ్డు అండి. యాక్చువల్గా ఇది 80 గ్రాములు ఉండాలి, అట్లాంటిది 40 గ్రాములు కూడా ఉండలేదు. గట్టిగా ఉంటుంది బాల్ లాగా. డాల్డాతో చేస్తున్నారు, మరి దేంతో చేస్తున్నారు తెలియట్లేదు. క్వాలిటీ ఉండలేదు. ఏ రోజుకి ఆ రోజు తయారు చేసి ఈ దేవస్థానంలో లడ్డు అమ్మాలి. లేదు, అలా లేదు. నిన్నటో మొన్నటో మిగిలిపోయిన లడ్డూలు అమ్ముతున్నారు. ఒక్కో రోజు ఇది ఖరాబ్ అయ్యి కూడా ఉంటుంది. అలా ఉంటుందండి తిరుమలగిరి దేవస్థానం. అసలు మెయింటెనెన్స్ అనేది బాగుండలేదు. వర్కర్లు కూడా భక్తులతో కేర్లెస్గా మాట్లాడుతున్నారు. అలా ఉంటుంది ఈ దేవస్థానం సంగతి అండి.